పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి నా వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘానికి నా వందనాలు. అలాగే దేవుడు నాకు స్వస్థత ఇచ్చారు. అలాగే నాకు బాగాలేనప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తే గంటలో లెగిసిపోతామన్నారు. వెంటనే లెగిసిపోయాను. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలండి. మీ అందరికీ, కూడి వచ్చిన అందరికీ వందనాలు. అలాగే మమ్మీకి, డాడీకి ప్రత్యేకమైన వందనాలు. దైవజనులకి ప్రత్యేకమైన వందనాలండి. మరి బిడ్డ విషయంలో అందరూ చాలామంది ప్రేయర్ చేశారండి. మరి ప్రతి సంఘం వారు, ప్రతి దైవజనులు ప్రేయర్ చేశారు. మరి అలాగే మరి డాడీ మరి ఆ ఉదయకాల సమయాన నేను ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి డాడీ మరి బాబుకి చాలా సీరియస్గా ఉంది, మరి ప్రేయర్ చేయండి డాడీ అని మరి అడిగినప్పుడు డాడీ ఒక వితిన్ అరగంటలో బాబు లేచి కూర్చుంటారని మరి చెప్పారు. అలాగే మరి బాబు మరి అరగంటలోనే లెగిచి కూర్చున్నాడండి. దేవునికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. వెంటిలేటర్ నుంచి కూడా తీసేస్తారని డాడీ చెప్పారు. అలాగే దేవుడు మరి ఎంతగానో స్వస్థపరిచి వెంటిలేటర్ కూడా తీసేసి మరి చక్కగా మరి బాబు లేచి కూర్చున్నాడండి. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు. అక్కడ ఎవరు లేరు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారని మరి డాడీ చెప్పారు. మరి బాబు దగ్గర దేవుడు ఉన్నాడమ్మా, నువ్వు ఏమి భయపడకు బిడ్డ అని మరి ఎంతగానో మరి డాడీ ప్రేయర్ చేసి చెప్పారండి. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి బిడ్డకి ఎంతో స్వస్థతనిచ్చాడు దేవుడు. మరి ఎంతో మరి అభిషేకంతో మరి అందరూ ప్రార్థన చేశారు. అందుని బట్టి మరి నా బిడ్డ బతికున్నాడండి ఈరోజు. మరి బిడ్డ కొరకు ఇంకా ప్రత్యేకంగా ప్రార్థన చేయండి, సంపూర్ణమైన స్వస్థత వచ్చేలాగా. ఈ కూడిక మరి డాడీని అడిగాము, మరి డాడీ చెప్పినట్లుగా కార్యం జరిగింది కదా, డాడీతో కూడా ప్రేయర్ పెట్టించుకోవాలని మేము ఎంత ఆశపడినప్పుడు మరి ఈ రోజు డేట్ ఇచ్చారండి. ఆ డేట్ని బట్టి మేము ప్రార్థన పెట్టుకున్నాము. మరి మేము సాక్షులుగా నిలవబడాలని మేము ప్రార్థన పెట్టుకున్నాము. కానీ మమ్మల్ని చాలామంది ఎందుకని డబ్బులు వేస్ట్ చేస్తున్నారు, ప్రార్థనలు పెడుతున్నారని అనుకుంటున్నారు. కానీ నా బిడ్డ ప్రాణం ఆ ప్రార్థన నిలవబట్టిందండి. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు. ఎంతో క్లిష్టమైన పరిస్థితి నుండి నా బిడ్డ బయటకు వచ్చాడండి. దేవుడికి ఎంతో నమ్మకంగా ఉండాలని మేము ఎంతగానో కష్టపడి దేవుని పరిచర్య చేస్తున్న మొక్కలున్నా కానీ మేము ఎంతగానో దేవుడి ఒక్క వాక్యాన్ని మేము ప్రచురపరుస్తున్నామండి. కానీ దేవుడు ఈ విధంగా దేవుడు మమ్మల్ని మరి నా బిడ్డ ప్రాణాన్ని నిలవ పెడతాడని, దేవుడు మమ్మల్ని ఘనంగా సాక్షులుగా నిలవ పెడతాడని దేవుడు ఒక ప్రణాళిక అండి. ఆ ప్రణాళిక దేవుడు నెరవేర్చుకున్నందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవుని అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. అంటే ముగ్గురు ఎందుకు చెప్తున్నామంటే జరిగిన అద్భుతం అలాంటిది. మరి లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఊరుకోవట్లేదు, మాట్లాడమంటున్నాడు కనుక ఆ రోజు జరిగిన సన్నివేశంలో నేను దగ్గరున్నాను కనుక ఆ విషయం మీకు చిన్న క్లుప్తంగా చెప్దామని మీకు నేను మైక్ తీసుకున్నాను. మరి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, కూడి వచ్చిన దైవజనులకు కూడా ప్రత్యేకమైన వందనాలు, మరి బంధుమిత్రులకు కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి శనివారం ఉదయం బాబుకి ఫిట్స్ వచ్చేయండి, 17వ తారీఖు జనవరి నెలలో. మరి ఈ గదిలోనే ఎదర పడుకొని మంచం మీద ఒకరు కక్కుంటే ఏం చేయాలో తెలియక పైనే మా తోడడు గారు మా అన్నయ్య బుజ్జన్నయ్య ఉంటాడు, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వెళ్ళిపోయాను. అన్నయ్య రా అంటే అన్నయ్య రాలేదు. ఈ లోపల బాబీ వచ్చాడు. బాబీ వచ్చి పెద్ద కుమారుడు అండి, బాబా నేను అప్పటికప్పుడే చేతుల మీద గేటు వరకు తీసుకెళ్ళిపోయాను. గేటు వరకుని అప్పటికే మనోడు వెంటనే బండి మీదకి అసలు లెగడానికి మనిషి సోలో లేడు, కోమాలో ఉన్నట్టున్నారు. కోమాలో ఉన్నట్టుంటే మరి బాబీ వెంటనే బండి ఎక్కించుకున్న తర్వాత గట్టిగా ఈపు మీద కొట్టడం, డానీ లేగురా లేగురా అని పెద్ద పెద్ద కేకలు వేసి అరుపులు అరుస్తూ ఉంటే, అరే బాబీ లేచాడని అన్నంటే కళ్ళు తెరుతున్నాడు బాబాయ్, నువ్వేం టెన్షన్ పడకు, పద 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 అంటే ఎటు తీసుకెళ్ళాలో ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలో కూడా అర్థం కాలేదు నా టైంలోని. టెన్షన్లో ఎక్కడికైనా తీసుకెళ్తే ఏదైనా జరుగుతుందని వెంటనే నేను ఇక్కడి నుంచి 2 అడుగులు ఎదరికెళ్ళడికే నేను దేవాని చిత్తం ఎటు నడిపిస్తావు నడిపించిన ఆయన బండి అంటే వెంటనే సేఫ్ హాస్పిటల్ దగ్గర ఆఫ్ చేశారు దేవుడు. సేఫ్ హాస్పిటల్ దగ్గర అలా ఆపగానే కుమారుడు బండి మీద అలా నుంచున్న పైన మళ్ళీ పడిపోయాడు. మళ్ళీ అలా ఐసీయూలో తీసుకెళ్ళాము. అక్కడ అనేక టెస్టులు చేశారు. ఆ టెస్టులు చేసిన సమయానికే బంధుమిత్రులు అందరూ కూడా వచ్చేసారు. మరి మధ్యాహ్నం 12 గంటలకి బాబుకి వెంటిలేటర్ పెట్టేశారు. హార్ట్కి ఆక్సిజన్ లెవెల్స్ అందట్లేదని ఫిట్ మీద ఫిట్ వచ్చేస్తుంది అనేసి వెంటిలేటర్ పెట్టేస్తే ఆ రోజు రాత్రి అంతా కూడా సంఘ బిడ్డలు సంఘాలు అందరూ ప్రార్థన చేశారు. అందరూ ప్రార్థన చేశారు, బంధుమిత్రులు ప్రార్థన చేశారు, స్నేహితులు అందరూ దగ్గర దగ్గర ఒక 50 మంది వరకు హాస్పిటల్ దగ్గరే ఉన్నారు. మరి నా టెన్షన్ ఏంటంటే మా నాన్నగారు మా పెదనాన్నగారు బయట కూర్చుని ఉన్నారు. వాళ్ళకిద్దరికి ఆరోగ్యం బాగోదు, వాళ్ళు ఏమైపోతారని నా టెన్షన్. లోపలికి వెళ్ళడం, బయటికి రావడం, వాళ్ళు చూడడం, ఈ లోపల కిందనే వీళ్ళందరినీ చూడడం, నేనేం చేయాలో నాకు అర్థం కాక ఓన్లీ నాకు వచ్చినటువంటి భాషల అనుభవంలో అంటే ప్రార్థన చేసుకుంటూ పైనుంచి కిందకి తిరగడం, బాబు దగ్గరికి వెళ్ళడం, భాషలతో ప్రార్థన చేయడం రావడం జరిగింది. ఆ రోజు పొద్దున్న 7:30కి పైకి వెళ్ళి తలకి కాలు చేతులకు నూనె రాసి ప్రార్థన చేసి, దేవా నీ దాసుని నీ చేతికి అప్పగిస్తున్నాను, నువ్వు వాడుకోనాయనని నేను ప్రార్థన చేసినప్పుడు నువ్వు సంపూర్ణంగా వాడుకోనైనా అని ప్రార్థన చేసినప్పుడు వెంటనే డాడీ గారు వీడియో కాల్ చేశారు. ఎలీషా గారు ఈ వీడియో కాల్ చేసిన వెంటనే అన్నారు, ఒక గంటలో మొత్తం రిమూవ్ చేసేస్తారు నాన్న అన్నారు. వీడియో కాల్లో నర్సు కూడా పాస్టర్ గారిని చూస్తుంది. చూస్తుంటే ఆమె ఇలా కింద మీద చూస్తుంది, ఆయనకేసి నాకేసి, ఇదేంటి ఇక్కడేమో చలనం లేదు, ఇక్కడేమో అవకాశం లేదు, నైట్ అయితే నాతో సంతకాలు కూడా పెట్టించుకున్నారు, నాకు కూడా నమ్మకం లేదు, అక్కడ సిస్టర్కే కాదు నాకు కూడా నమ్మకం లేదు, ఒక గంటలో మొత్తం రిమూవ్ చేసేస్తారు, ఫోటో తీసి పెట్టుకో, మళ్ళీ లేచాక ఫోటో తీసి నాకు పంపించినాను అన్నారు. నేనైతే తీయలేదు, మా అన్నయ్య కిషోర్ అన్నయ్య ఉన్నారు దగ్గర, అన్నయ్య తీసుకున్నాడు ఆ రోజు నైట్. మరి ఆ ఫోటోవే మళ్ళీ పంపించాను. మరి నేను బయటకు వచ్చే ప్రార్థన అయిపోయిన తర్వాత బయట నిలబడిన తర్వాత డాక్టర్ గారు వచ్చి బాబుకి అంత క్షేమంగా ఉందన్న, వెంటిలేటర్ తీసేస్తున్నాను అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాత్రి గడిస్తేనే చెప్పలేమన్నారు, 24 గంటలు గడిస్తేనే చెప్పలేమన్నారు. బీపీ అప్ అండ్ డౌన్ అయిపోతుంది, అటాక్ వచ్చేస్తుంది, ఏది నిలబట్టలేదు. బాబు మంచం మీద గిలగిల కొట్టేసుకున్నాడు, మెడిసిన్కి సపోర్ట్ ఇవ్వలేని ఆ యొక్క శరీరము, చిన్న శరీరం, పెద్దోళ్ళు అయితే కాసేయగలరు, చిన్న శరీరం 11 సంవత్సరాలుగా లేత శరీరం కనుక కాయలేక ఉక్కిరి బిక్కిరి అయిపోయిన శరీరం ఒక్క మాటతో లేచి నిలబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చిన తర్వాత నేను మరి అంజూరులో సాక్ష్యం చెప్పుకున్నాము, అమలాపురం సంఘాలు, కాకినాడ సంఘాలు కూడా వెళ్ళి సాక్ష్యాలు చెప్పుకున్నాము. అలాగే మరి కృతజ్ఞత కూడికి పెట్టించుకోవాలని ఆశ కలిగినప్పుడు మరి ఆ రోజు డాడీ గారిని అడిగినప్పుడు నేను డేట్ ఇస్తానని అప్పుడు దాకా మీరు పెట్టొద్దు అన్నారు. మరి ప్రార్థన చేసి ఈ రోజు ఇచ్చారు. నేను అన్నాను సెకండ్ సాటర్డే సెలవు అందరికీ ఆ రోజు ఇవ్వండి, అనేక మంది వస్తారు, మీ అభిషేకం అందరికీ కావాలంటే అభిషేకం ఎవరుంటే వాళ్ళు వస్తారు, ఏం కంగారు పడకు, అందరూ అన్నీ జరిగితే సోమవారం పెట్టేసుకోమన్నారు. అందుకే ఈరోజు పెట్టడం జరిగింది. మరి మీ కొరకు ప్రేమ విందు కూడా ఏర్పాటు చేశాము. అవన్నీ తీసుకుని బాబు కొరకు ప్రార్థన చేయండి. మాదొకటి ఆశ, కుమారుడు చదివినా చదవకపోయినా దేవునిలో ఎదగాలి, దేవుని పని చేయాలన్నది ఆశ. మరి దేవుని పని కొరకే కుమారుని ఈరోజు మరి దైవజనులు అభిషేకించబోతున్నారు. మరి కుమారుడు గురించి ప్రార్థన చేయండి, దేవుని పనిలో ఎదగాలని. నాన్నగారి గురించి ప్రార్థన చేయండి. మరి ఇందాక ప్రవర్త గారు చెప్పినట్టే మార్నింగ్ హార్ట్లో పెయిన్ వచ్చింది ఆయనకి, చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. మరి దేవుడు స్వస్థపరిచి మన మధ్య తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. నేను మా భార్యకి బండి మీద వెళ్తూ చెప్పాను, 2-3 గలిబిలు రాబోతున్న టెన్షన్ పడకమ్మా అన్నాను. హల్లెలూయా. ఆయన అభిషేకమే నాకు ఇచ్చారు. ఏదైనా జరిగితే ముందుగా చెప్తున్నాను. ప్రవర్తగా నన్ను కూడా దేవుడు వాడుకుంటున్నాడు. మరి ఇక్కడే పరిచర్య జరుగుతుంది. మా పరిచర్య కూడా గురించి కూడా ప్రార్థన చేయండి. మాది కూడా మరి మంగళవారం మాది విడుదల పరిచర్య, బుధవారం ఏమో డాడీ గారిది అంజూరులో విడుదల పరిచర్య. ఇక్కడ చూసుకుని అక్కడికి వెళ్తుంటాము. మరి మా యొక్క పరిచర్యల గురించి ప్రార్థన చేయండి. చాలామంది దైవజనులు, బంధుమిత్రులు చాలామంది నైట్ మా దగ్గర స్టే చేసి హాస్పిటల్లో ఉన్నారు. పేరు పేర్లు చెప్పడానికి మరి సమయం లేదు కనుక చెప్పినా మళ్ళీ ఫీల్ అవుతారు, ఒకరి పేరు చెప్పకపోతే ఒకరు ఫీల్ అవుతారు కనుక అందరికీ పేరు పేరున శిరస్సు వంచి మీ పాదాలకు వందనాలు తెలియజేసుకున్నాను. దైవ సేవకుడు గాను మీ కుటుంబ సభ్యుడిగాను నేను శిరస్సు వంచి పాదాలు వందనాలు చేసుకున్నాను. అన్నిటికంటే ముఖ్యమైన ఒక విషయం అయితే చెప్పాలి. మరి బాబుకి 2 లక్షల పైనే అమౌంట్ అయిందండి, మా దగ్గర అయితే రూపాయలు లేదు. మరి మా నాన్నగారు కొంత సహాయం చేశారు.
ఆయన దాచుకున్న డబ్బులు నా మనవడు బయటకు వస్తాడని ఆయన సహాయం చేశాడు. మిగతాదంతా మరి దేవుడే పంపించాడండి. ప్రతిదీ కూడా దేవుడే పంపించాడు. దేవుని స్తోత్రం. ఒక రూపాయి అప్పు లేకుండా కుమారుడు దేవుడు బయటికి తీసుకొచ్చాడండి. నన్ను చూసినా నా ముఖం చూసినా ఎవడు రూపాయి డబ్బులు ఇవ్వడండి, నిజం చెప్తున్నాను. అలాంటిది దేవుడు 5,000, 10,000, 500, 1000 రూపాయలు పంపించాడు. సిగ్గువిడి చెప్పుకున్నాను, మీ డబ్బుల కోసం ఇలా చెప్పుకున్నాను మీరు అనుకో, దేవుడు చేసిన కార్యం గురించి చెప్తున్నాను. నేను ఎవరిని అడగలేదండి. మా వాళ్ళు ఇంకా వాళ్ళకి ఫోన్ చేయి, వీళ్ళకి ఫోన్ చేయను, నేను ఎవరికి ఫోన్ చేయదు. ఆ చీటీ పట్టుకోవడం, ఆ బిల్లు పట్టుకోవడం, కిందకి వెళ్ళడం, మోకాలు వేయడం, ప్రార్థన చేయడం, ఎవరో ఒకరి ద్వారా దేవుడు పంపించడం. హల్లెలూయా, హల్లెలూయా. మీ విషయాల్లో కూడా దేవుడు అలా కార్యాలు చేయాలని, మీరు కూడా బలమైన ప్రార్థన అభిషేకం పొందుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి అగ్ని మిమ్మల్ని ఈరోజు తాకాలని దేవుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడ తోడుకుని వచ్చాడు. మీరు అందరూ ఈ అభిషేకం పొందుకుని వెళ్ళండి. మేము ఏర్పాటు చేసిన అల్పాహారాన్ని తీసుకుని వెళ్ళండి. కుమారుడు గురించి మరి ముఖ్యంగా ప్రార్థన చేయండి. మాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, వాటి గురించి ప్రార్థన చేయండి. సంఘ స్థలం కోసం ప్రయత్నం చేస్తున్నాము. దేవుడు సంఘ స్థలానికి ద్వారాలు తెరిచేలాగా ప్రార్థన చేయాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను.